ట్వంటీ నైన్టీన్లో ఇదొక మారణాయుధం అంట, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది. అంటే సాక్షి వాళ్ళ లెక్క ప్రకారం chandrababu naidu గారు అప్పుడు ట్వంటీ నైన్టీన్లో కానీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కానీ ఈ మారణాయుధాలు వాడి జగన్మోహన్ రెడ్డి గారిని హతమార్చుదాం అనుకుంటున్నారు. అంటే సిగ్గుందా? హత్యాయత్నం అని చెప్పి హెడ్లైన్సా? హత్యాయత్నం చేయాలి అంటే ఎలాంటి ఆయుధాలు వాడతారో తెలుసా? తెలియకపోతే అవినాష్ రెడ్డి అని ఎంపీ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి పక్కనే, వెళ్ళి అడుగు చెప్తాడు. లేదు ఆయన కూడా చెప్పకపోతే సిబిఐ ఛార్జ్ షీట్లో క్లియర్గా రాసి ఉంటుంది ఎలాంటి ఆయుధాలు వాడతారు అని, వాళ్ళని అడుగు చెప్తారు. అయ్యి కూడా తెలియకపోతే వివేక వివేకం అనే మూవీ ఉంటుంది యూట్యూబ్లో, ఫ్రీగా ఉంది, ఓపెన్ చేసుకుని మొత్తం బిట్ టు బిట్ చూడు. క్లియర్గా చేతికి మట్టి అంటకుండా, మన చేతికి రక్తం అంటకుండా మన బాబాయిని మనం చంపుకొని, ఆ చంపాక అదంతా ఒక ప్లాన్, ఒక సింపతి డ్రామాలా ప్లాన్ చేసుకొని పక్క పార్టీ మీద నెట్టేసి ఎలక్షన్లు ఎలా గెలవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోతే ఆ పార్టీకి వెన్నుతో పెట్టిన విద్య. సో అలాంటి పార్టీ, అలాంటి నాయకులు బయటకు వచ్చి మా మీద హత్యాయత్నం చేస్తున్నారు, బాబు గారు అది చేశారు ఇది చేశారంటే ఎవ్వడు నమ్మడు. నువ్వు ఎంతమందిని బయట నుంచి తెచ్చుకున్న సపోర్టర్స్ని, ఆ పక్క రాష్ట్రం నుంచి ఆ టూ రూపీస్ ఎవడో పెయిడ్ ఆర్టిస్ట్ లాగా వచ్చి ట్వీట్లు వేసి బ్రో are you safe, మీకేంటి డెమోక్రసీలో ఇలాంటి వైలెన్స్కి తావులేదు అంట. మరి ఈ మనుషులందరికీ ఇన్ని రోజులు ఈ ఈ నాలుగేళ్ళు రాష్ట్రంలో chandrababu naidu గారు ఆఫీస్ మీద దారుణంగా దాడి జరిగింది, chandrababu naidu గారి ఇంటి మీద దాడి జరిగింది, బాబు గారు వెళ్ళినప్పుడు రాళ్ళు వేసి కొట్టారు, లేకపోతే బాబు గారు సతీమణి గురించి పిచ్చి పిచ్చిగా వాగారు. మరి దానంతా ఏమంటారు? అంటే డెమోక్రసీ ఓన్లీ జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి మాత్రమే ఉంటుందా? అదే డెమోక్రసీ మా అందరికీ ఉండదా? సో జరిగిన ఇన్సిడెంట్ని ఎవరూ సపోర్ట్ చేయము, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం. అప్పుడు బాబు గారి మీద జరిగినా, లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద జరిగినా, లేకపోతే రేపు ఇంకో లీడర్ మీద జరిగినా తప్పు తప్పే. బట్ ఆ తప్పును వాడుకొని సిగ్గు లేకుండా ప్రతిదీ ఏది దొరికితే అది, సెవెన్ దొరికితే చాలు దాని మీద చిల్లర ఏరుకుందాం అని చెప్పి రాబందులాగా ఎదురు చూస్తూ ఉంటే పీక్కు తిందాం అని చెప్పి ఎన్నో రోజులకి జనాలు చూడరు. ఇప్పుడు చిన్న పిల్లోడిని అడిగినా ఇదేంటి బాబు అంటే కుక్కల్ని కొట్టడానికి వాడే రాయండి అని చెప్తాడు. ఏదో మన ఇంటి మీదకి లేకపోతే మన మీదకి ఏదైనా పిచ్చి కుక్క వచ్చినప్పుడు ఈ రాయి వాడతాం అంతే, మనుషుల్ని చంపడానికి కాదు. ఆఖరికి ఆ కుక్కని చంపడానికి కూడా ఈ రాయి పనికిరాదు. సిగ్గు తెచ్చుకోండి.
మొగుణ్ణి కొట్టేసంట మొగసాలకి ఇక్కడ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మళ్ళీ ఆ కోడికత్తి ఏమైనా మనోడు తగిలించుకున్నట్టుగా సైకోని ఏంటో నాకు అర్థం కావట్లేదు. సింపతి గెయిన్ కొంచెం ఏమైనా మార్చమ్మా, స్క్రిప్ట్ మళ్ళీ మార్చి తీస్తే కాబట్టి ఏదైనా స్క్రిప్ట్ మార్చు. అదే స్క్రిప్ట్లో వెళ్తుంటే జనాలు తెలిసిపోతా నువ్వు ఎలాంటి వాడు అని. దట్టు ఇక్కడ ఈ సీదిరప్పలరాజు తల రాక్షసత్వం ఎట్లా ఉందంటే, మన మందస మండలంలో మా అభ్యర్థి గౌతు శిరీష గారు, మా టీడీపీ పార్టీలు బలవంతం చేసి వాళ్ళ పార్టీలు మార్పించడం, లేకపోతే వాళ్ళకి అన్ని ఏమైనా ఈ సంక్షేమ పథకాలు ఉంటే వాళ్ళు తీసేయడం, అసలు అక్కడ యాంటీ ఇన్కంబెన్సీ అనేది స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి.
అయ్యో, ఆ దెబ్బలేంది, ఆ కట్లేంది, ఏంది కానీ పరిస్థితి?
ఏం చెప్పే తమ్ముడు, పోయినసారి ఎలక్షన్లకి కోడి కత్తిని వాడుకొని ఎదవల్ని చేశాను జనాలందరినీ. ఈసారి బాబాయ్ ప్లేస్లో ఎవరిని పెడదామా అని ఆలోచిస్తుంటే మా అమ్మేమో ఫారిన్ చెక్కేసింది. చెల్లెల్ని వాడుకుందామా అంటే వాళ్ళేమో ఇంట్లో ఉండట్లేదు, నా పైన తిరగబడుతున్నారు, చిరాకు పడుతున్నారు. తమ్ముడిని వాడుకుందామంటే వాడేమో పోటీనే చేయను అంటున్నాడు. ఇంకా మిగిలింది ఏటు ఆ కసాయి రెడ్డి లేదా ఆ మిల్లెట్ సజ్జల రెడ్డి. సరే చూద్దాం, ఇంకా ఇరవై రోజులు ఉంది కదా, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని వాడుకుందాం. ఈసారి పోయినసారి జనాల్ని ఎదవల్ని చేసాం, ఈసారి ఎదవన్నర ఎదవల్ని చేయడానికి నేను రెడీగా ఉన్నాను తమ్ముడు.
ఎంత పరిస్థితి వచ్చింది కానీ నీకు?
తప్పట్లేదు, ఎలక్షన్లు వస్తున్నాయి, తలకాయలు కావాలి కదా మనకి.
ఆంధ్రులారా మేల్కోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి మరొక్కసారి సరికొత్త డ్రామాలకు తెరదీశాడు. ఏ విధంగానో తెలుసా? ఈరోజు ఆయన పైన ఏదో దాడి జరిగిందంట. ఇది కూడా టోటల్ స్కెచ్చే అయి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఎన్నికలకు ముందు ఏ విధంగా డ్రామాలు ఆడారో మీరు చూశారు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు ముందు మా తండ్రి చచ్చిపోయాడు, ఈ విధంగా మా నాన్న కోసం చచ్చిపోయి ఓదార్పు యాత్రలు ఇవి ఏవని సెంటిమెంటల్ డ్రామాలు ఆడాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తనకు తానే కోడికత్తి పొడిపించుకొని నన్ను chandrababu naidu చంపించేస్తున్నాడు అన్నాడు. మళ్ళీ ఏమని చేపించాడు? వాళ్ళ బాబాయిని తానే లేపిచ్చేసి తర్వాత chandrababu naidu చంపించేశాడని డ్రామాలు ఆడాడు. ఆ విధంగా లబ్ధి పొందాడు. అదేవిధంగా అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పి లబ్ధి పొందాడు. ఇప్పుడు ఓడిపోతున్నామని తెలిసి మళ్ళీ సరికొత్త డ్రామాలకు జగన్మోహన్ రెడ్డి గారు తెరదీశారు. ఏ విధంగా అంటే సింపతి డ్రామా కోసం. ఎంత సింపతి డ్రామా కోసం ఎవరో అతన్ని ఏదో చేసేసినట్టుగా రేపు అంటాడు మైకుల ముందుకొచ్చి నా పైన హత్యా ప్రయత్నం చేసేశారు, నన్ను ఇది చేసేశారు, అది చేసేశారని మాట్లాడతాడు సోర్స్ లేకుండా ఈ ముఖ్యమంత్రి. చూడండి, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఈ విధమైన డ్రామాలు జగన్మోహన్ రెడ్డికే చెల్లుబాటు అనుకుంటా. రేపటి నుంచి వచ్చి ఒక అప్పుడెప్పుడు అదేదో రాష్ట్రంలో ఎన్నికల్లో కొంతమంది చేతులకి కాళ్ళ కట్లు కట్టుకొని వచ్చారు. ఆ టైప్లో జగన్మోహన్ రెడ్డి సింపతి కోసం ఇప్పుడు కొత్త స్ట్రాటజీలతో ఇదేదో ఇక్కడ గోక్కుపోయిందంట, ఇట్లా గోక్కుపోయిందంట, వాడు ఎవడో కొట్టేవాడు తలపైన కొట్టలేదంట, ఇక్కడే ఏదో చిన్నదంట. చూడండి ఎంత డ్రామాను డ్రామాగా ఈ విధంగా అంటూ ఉన్నాడు. డ్రామా రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డిని మించిన ఎక్స్పర్ట్ ఎవరన్నా ఉంటారా? ఆలోచించండి, మేలుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మద్దండి. ఎందుకంటే గతంలో లాగే మళ్ళీ ఫేక్ డ్రామాలు ఆడేదానికి సిద్ధపడ్డాడు. ఇలాంటి వ్యక్తిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి. ప్రజలందరూ ఏకమవ్వాలి. రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రం గెలవాలంటే జగన్ పోవాలి. మేల్కోండి ఆంధ్రులారా.
జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా ఒక కొత్త సంచలనమే ఉంటది. బాబాయ్ మర్డర్ కేసు అయిపోయింది, కోడికత్తి డ్రామా అయిపోయింది, ఈ రోజు మళ్ళీ రాయి తాడి అని చెప్పి కొత్త డ్రామాకి తెరలేపినాడు. ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, సిద్ధం సభలు ఫెయిల్ అవుతున్నాయి, జన సమీకరణ లేక వెలవెలబోతున్నాయి. ఎట్టయినా కూడా జనాల దగ్గర సానుభూతి సంపాదించాలా, జనాల దగ్గర మళ్ళీ ఓట్లు వేయించుకోవాలన్న ఈ కుట్రపూరిత ఆలోచనతో మళ్ళీ ఈ రోజు రాయి దాడి అని చెప్పి కొత్త డ్రామాకి తెరలేపినాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క నిమిషం, ఒక్కసారి మీరు ఒకసారి మనసాక్షితో ఆలోచించుకోండి. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ మీ చుట్టూ ఉంది, ఎన్ఐఏ బలగాలు కూడా మీ యాత్రని పర్యవేక్షిస్తున్నాయి. ఇంతమంది ఉన్నా కూడా, ప్రభుత్వం మీ చేతిలో ఉన్నా కూడా మీరు చేస్తున్న యాత్ర సమయంలో పవర్ కట్ అయిందని చెప్పి, ఆ పవర్ కట్ అయిన సమయంలోనే మా మీద దాడి జరిగిందని చెప్పి మీరు చెప్పుకుంటున్న ఏదైతే డ్రామా ఉందో ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మీరు ఈ రోజు కుట్ర రాజకీయాల కోసం తెరలేపాలి, ఎట్లయినా కూడా మళ్ళీ ఓట్లు వేయించుకోవాలనే భ్రమలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారి మీద మీ ఐప్యాక్ టీం ఏదైతే దాడి చేయాలని ప్రయత్నం చేస్తుందో దాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. మీ మీద దాడి చేయాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ స్వతహాగా రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఫామ్ చేయడానికి మాకు కావాల్సిన బలగం అంతా కూడా, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లంతా కూడా మాకు కన్వర్ట్ అయింది. మాకు కావాల్సిన ఓటు బ్యాంక్ ఆల్రెడీ మా చేతిలో ఉంది, ప్రభుత్వం మేము ఫామ్ చేయగలుగుతాం. దానికి మేము ఈ రోజు కొత్తగా నీ మీద దాడి చేసి నీ మీద ఏదో నిన్ను మర్డర్ కేసులోనో లేకపోతే నిన్ను చంపి మేము రాజకీయం చేయాలనే కుట్ర ఆలోచనలు, నీలాగా కుట్రపూరిత బుద్ధులు మాకైతే లేవు. ఖచ్చితంగా మీరు ఈ రోజు చేస్తున్న ఈ రాజకీయం ఏదైతే ఉందో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఖచ్చితంగా నువ్వు చేసేది డ్రామా అని అర్థమైపోయింది. ఐప్యాక్ టీం అంతా ఎంత పెయిడ్ ఆర్టిస్టులు, ఎన్ని బయట స్క్రిప్ట్లు చేసి ఎన్ని ఫేక్ మార్ఫింగ్ ఫోటోలు బయట రిలీజ్ చేసినా కూడా అది ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు మీరు మళ్ళీ రాత్రంతా బాగుందని చెప్పి పొద్దున్న లేచి మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఈ రోజు మళ్ళీ కుట్లు వేయించుకుంటున్నావు అంటే నువ్వు ఎంత దారుణమైన పరిస్థితుల్లో రాజకీయం చేస్తున్నావు ఒకసారి ఆలోచించుకోవాలా. ఖచ్చితంగా నీకు నీ పార్టీకి గుణపాఠం చెప్తారు, రాబోయే రోజుల్లో నీ పార్టీకి భూస్థాపితం చేస్తారు. నువ్వు ఎన్ని కొత్త డ్రామాలు, ఎన్ని కోడికత్తి డ్రామాలు, లేకపోతే ఎన్ని రాళ్ల దాడులు వేయించుకున్నా కూడా అదంతా కూడా మీరు చేసుకుని దాడి చేయించుకునేది మీరే, ఆ దాడి చేయించిన వాళ్ళు మీరే, మళ్ళీ ఈ రోజు దాడి చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరు చెప్పడం అయితే ఖచ్చితంగా మీ ఓటు బ్యాంక్ రాజకీయాలకి ఉదాహరణగానే మిగిలిపోతుంది. Bye bye Jaganmohan Reddy.
పంతొమ్మిదికి ముందు సంఘటనలు మళ్ళీ ఎన్నికలకు ముందు పునరావృతం అవుతుండటం మనం ఇవాళ జరిగినటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి కోడికత్తి కేసు కానీ బాబాయ్ హత్య కానీ ప్రజల్ని నమ్మించారు నాటకం ఆడి. కానీ ఇవాళ ఒకటి మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి. తాను ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయకత్వంలో ముఖ్యమంత్రికే భద్రత కల్పించలేనటువంటి డీజీపీని పెట్టుకొని ఈ రాష్ట్రంలో మరి నాటకాలు వేస్తున్నాడంటే ఇంక ఇంతకన్నా నాటకం ఇంకొకటి లేదు. ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే డీజీపీని సస్పెండ్ చేసి వెంటనే నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఎవరైతే ముఖ్యమంత్రి మీద రాయి వేశారో వాళ్ళని పట్టుకొని కోడికత్తి కేసులో ఏ రకంగా అయితే ఒక అమాయకుడు బలైపోయాడో అట్లా మళ్ళీ అమాయకుల్ని బలి చేయకుండా నిజంగా భద్రతా లోపం వల్ల జరిగినటువంటి, భద్రతా లోపం కూడా కాదు, భద్రత కల్పించలేనటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా భద్రత లేనటువంటి ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రిగా ఎందుకుంటున్నాడో నాకైతే అర్థం కావట్లా. నేను వన్ ఇయర్ క్రితమే చెప్పాను, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రపతి పాలన అవసరం, రాష్ట్రపతి పాలన కింద ఎన్నికలు జరగాలి అనేటువంటి ఒక మాట. మరి వాళ్ళ ముఖ్యమంత్రి కనుక ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే డీజీపీని సస్పెండ్ చేసి సమర్థుడైనటువంటి డీజీపీని వేసి ఎంక్వైరీ చేసి తన మీద రాయేసినటువంటి వాడి మీద పట్టుకొని శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.